ఓం హరి ఓం. ఓం కృష్ణం వందే జగద్గురు. పరమాత్మను ధ్యానించిన తర్వాత సత్యనిష్ఠులు శిష్యులను చూసి, ఓంకారం యొక్క మహిమ నిన్న మీరు తెలుసుకున్నారు కదా. సమస్త జ్ఞానం, సమస్త శక్తులు, సమస్త ఈ విశ్వమంతా కూడా ఓంకారంతోనే నిండి ఉంది. మీరు సముద్ర తీరంలో వెళ్ళినప్పుడు సముద్రం హోరుమని వినిపిస్తుంది. శ్రద్ధగా వింటే అది ఓంకారం చేస్తుంది. ప్రతి అల ఓంకారాన్ని తెలియజేస్తూ ఉంటుంది. అయితే గ్రహించే విధానం బట్టి ఉంటుంది. కొందరు ఆ శబ్దానికి భయపడవచ్చు, కొందరు దాన్ని ఆనందించవచ్చు. జ్ఞానులు దాన్ని ఓంకారంగా భావించి సంధ్యావందన సమయంలో సముద్ర స్నానం చేస్తారు. ఈ ఓంకారం యొక్క మహిమను పతంజలి యోగ సూత్రాల్లో మనం సమాధి పాదనలో చూడవచ్చు అని అనగానే కావేరి శిష్యురాలు పైకి లేచి, గురుగారు, ఆలోచన విధానాలను మీరు తెలియజేశారు. ఇన్ని రకాల ఆలోచనలు మానవుల్ని పట్టి బాధిస్తూ సుఖిస్తూ ఉంటాయి. అతి దుఃఖకరమైన ఆలోచనలు ఏవో తెలియజేస్తారా అని అడిగింది. వితర్క భావాలన్నీ కూడా భయంకరమైన పాపకర్మలుగా, పాప ఆలోచనలుగా భావించాలి. ప్రతి మానవులు ఎవరైతే ఇలా ఆలోచించగలుగుతారో వారి జీవితాన్ని వారే ఉన్నతంగా మార్చుకోగలరు. కలియుగం లైంగిక యుగం. త్రేతాయుగంలో రావణాసురుడు లాంటి వారు కొందరే ఉన్నారు. ద్వాపర యుగంలో దుర్యోధనాదులు, కీచకులు ఇలాంటి వారు ప్రబలినారు. పరమాత్మ అయిన శ్రీకృష్ణుడు మహావిష్ణు అవతారంగా జన్మించి అటువంటి దుష్ట శిక్షణకు ఆయన ఆధ్యాత్మిక జీవితంగా తన జీవితాన్ని తీర్చిదిద్దుకున్నారు. భగవంతుడు మానవ రూపంలో జన్మించడం మానవులను ఉన్నతులుగా, ధర్మపరులుగా, శక్తిపరులుగా, జ్ఞానపరులుగా చేయడానికే. అది గ్రహించిన పుణ్యాత్ములు అతనిని దైవంగా దర్శించుకుంటారు. లేనివారు అతనిని ఒక సామాన్య మానవుడుగా తలచి అతనిని ఒక శత్రువులాగా భావిస్తారు. సాక్షాత్తు విష్ణు స్వరూపుడైనటువంటి వ్యాస భగవానులు వేదాలను విభజించి పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది ఉపపురాణాలు, పంచమవేదగా మహాభారతాన్ని ఆయన రచించారు. ఇవి అన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలు. అయితే ధర్మం దగ్గరకు వచ్చేసరికి అనేక మంది వెనుకాడుతారు. జ్ఞానులు కూడా ఆ విషయాన్ని చెప్పడానికి భయపడతారు. అందుకే లోకంలో ఒక సామెత ఉంది, యథార్థవాది లోక విరోధి. సత్యం చెప్పేటప్పుడు తన పర భేదం అనేది లేకుండా చెప్పాలి. తనకొక నీతి, ఇతరులకు ఒక నీతి ఉండకూడదు. అనేక మంది నీతులంతా ఎదుటివారి కోసం అని భావిస్తూ ఉంటారు. తాను ఆచరించితే కానీ ఆ నీతిని ఇతరులు గ్రహించలేరు అని తెలుసుకోలేకపోతారు. ఈ ఒక చిన్న ఉదాహరణగా శ్రీ రామకృష్ణ పరమహంస ఒక చిన్న కథ చెబుతారు. ఒకరోజు ఒక తల్లి తన ఎనిమిదేళ్ల బిడ్డను తీసుకుని వచ్చి రామకృష్ణ పరమహంస ఎదుట కూర్చొని ఆ తల్లి ప్రార్థించింది. ఇప్పుడు రామకృష్ణ పరమహంస గారు, ఏమిటమ్మా నీ బాధ అని అడిగారు. మా పిల్లవాడు రోజు బెల్లం తింటూనే ఉంటాడు, ఇది అనారోగ్యానికి కారణం ఎంత చెప్పినా వినడు స్వామి, మీరు చెప్తే ఏమైనా మారుతాడేమో అని ఆశతో వచ్చాను అంటుంది. అప్పుడు రామకృష్ణ పరమహంస గారు, అమ్మ ఒక ఏడు రోజులు ఆగిరండి, నేను చెప్తాను అంటాడు. ఆ తల్లి ఏడు రోజులు ఒక్క మాట చెప్పడానికి ఎందుకైనా ఏడు రోజుల సమయం తీసుకున్నారు అర్థం కాక వెళ్ళిపోతుంది. గురువు ఆజ్ఞ కదా. ఏడు రోజుల తర్వాత ఆ తల్లి మళ్ళా బిడ్డను తీసుకుని వస్తుంది. అప్పుడు రామకృష్ణ పరమహంస గారు ఆ పిల్లవాడిని చూసి, నాయన, బెల్లం తినడం అనారోగ్య లక్షణం. బెల్లం ఏదైనా తక్కువ మోతాదులో తీసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. అధికంగా సేవిస్తూ ఉంటే దాని వలన అనారోగ్యం వస్తుంది అని చెప్తాడు. అప్పుడు ఆ తల్లి, స్వామి, ఈ ఈ ఒక చిన్న మాట చెప్పడానికి ఏడు రోజులు ఎందుకు తీసుకున్నారు సమయం అని అడుగుతుంది. తల్లి, సత్యం చెప్తాను కనుక చెప్తాను, నాకు కూడా బెల్లం తినే అలవాటు ఎక్కువగా ఉంది. నా అలవాటు నేను మానుకుంటే కానీ ఈ పిల్లవాడికి నేను చెప్పింది అర్థం కాదు, అది కూడా ఫలించదు నా మాట. కనుక నేను ముందు ఆచరించితే కదా ఇతరులకు చెప్పడానికి అని అంటాడు. మహానుభావుల యొక్క ఉపదేశాలు ఇలాగే ఉంటాయి. దీన్ని కథగా తీసుకొని అందరూ ఆ ఇదేదో కథలే అనుకుంటారు. సత్యం గ్రహించాలి. ఇక్కడ బెల్లం కాదు ముఖ్యం, ప్రతి అలవాటు కూడా ముఖ్యమే.